ఓ పెద్దవా, మంచిగా ఉన్నావా? ఎటు పోతున్నావు?
ఎవరెవరు నువ్వుగా మల్లేషు కొడుకు గారా, మంచిగా ఉన్నావారా? బాగా రోజులకు కనబడ్డావు, ఎటు పోతున్నావురా నువ్వు? నేను ఎటు పోతున్నారా? ఎటు లేదు, అటు ఇటు తిరుగుడే ఉంది నాది రోజు.
ఎటు తిరుగుతున్నావు పెద్దవా రోజు?
ఏముందిరా, మా చుట్టాలు ఇళ్ళకి తిరుగుతున్నాయి. ఏ ఒక రోజు ఏమో మా బిడ్డోళ్ళ ఇంటికైనా, ఇంకొక రోజు ఏమో మా యారాల ఇంటికైనా. ఇయ్యలనేమో ఏదో చిన్న ఫంక్షన్ చెప్తున్నానంటే పోతున్నా.
అబ్బా మంచిగానే తిరుగుతున్నావు.
మరి ఇంటికాడ ఏడారా ఉండబుద్ధి అయితే లేదు, ఊకే ఇంటికాడనే ఉంటే మంచిగా అనిపిస్తలేదు. అందుకే ఇక ఫ్రీ బస్ అయినా ఇక అని ఇక అటు ఇటు తిరుగుతున్నాయి ఇక చుట్టాలు ఇండ్ల పొంటి. ఆరొక్క రోజు ఈడొక్క రోజు వండుకుంటా తిరుగుతున్నాయి ఇక.
అట్లా కాదవ్వా, ఎంత ఫ్రీ బస్ అయినా కానీ ఇట్లా తిరిగితే నీ ఆరోగ్యం మంచిగా ఉంటుందా చెప్పు?
అరే నాకేమైందిరా, బండకు బండి ఉంటే నాకేమైతుందిరా, మంచిగానే ఉన్నా. ఇట్లా ఫ్రీ బస్ ఉన్నప్పుడే తిరగాలి, మళ్ళీ ఫ్రీ బస్ ఎప్పుడైనా బంద్ అయితే మళ్ళీ మనం ఎటు పోతాం రా, ఇంట్లో నుంచి వెళ్ళనే వెళ్దాం. ఓరి మొద్దు నా కొడుక, కళ్ళు కనబడతలేవారా?
ఓ పెద్ద మంచిగా మాట్లాడు, ఏం మాటలు మాట్లాడుతున్నావు? మొద్దు ఒకటి కాదు ఇది అంటున్నావు.
మొద్దు ముఖపోని కాదారా, కళ్ళు కనబడతలేవారా? తొక్కుకుంటూనే పోతున్నావు. నేను ఇక్కడ పెద్ద మనిషిని ఉన్న కళ్ళు కనబడతలేవా?
పోండి సీట్లు ఉన్నాయిగా, ఆ సీట్లలో కూర్చో. పెద్ద నిలబడ్డావు, పెద్ద మనిషివేనా, ఇంకా నన్ను తిడుతున్నావా?
మాట్లాడుతున్నావారా? కళ్ళల్లో కారపొడి కొడతా దూమకపోడా. నేను బెదిరిస్తున్నావారా ఇంకా?
పెద్దవా ఆగు పెద్దవా, బస్సులో ఇట్లా అవుతూ ఉంటుంది ఒక్కొక్కసారి. అంత కొంచెం ఎందుకు వస్తున్నావు పెద్దవా, కొంచెం గమ్మునుండు.
గమ్మున ఉండాలిరా, ఎందుకు గమ్మున ఉంటా? నేనేమో తప్పు చేసిన? మొద్దుగాడ నన్ను దొక్కుకుంటా పోతుండు, ఇంకా బాగా మాట్లాడుతుండు. ఇంకా
ఓ అవ్వా, నువ్వు బాగా మాట్లాడుతున్నావు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మంచిగా ఉండదు చెప్తున్నా.
ఇష్టం వచ్చినట్టు నేను మాట్లాడతా. ఇది నా బస్సు కాదు, నీ బస్సు కాదు, గవర్నమెంట్ బస్సు ఇది. నేను ఆధార్ కార్డు పట్టుకొని వచ్చిన.
ఓ పిసముసలవ్వా, ఇది గవర్నమెంట్ బస్ కాదు, ప్రైవేట్ బస్ ఇది.
ఏ బస్ అయితే నాకేందిరా, నా దగ్గర ఆధార్ కార్డు ఉంది, ఎటంటాడో తిరుగుతా నేను. ఈసారి నువ్వు బస్ ఎక్కినప్పుడు కొంచెం కళ్ళతో చూసుకుంటావు, పెద్ద మనుషులు ఉంటే కాళ్ళు దొక్కుంటావు కాదు.
ఓ పిసవ్వా, ఈ ప్రైవేట్ బస్ అంటే నీ ఆధార్ కార్డు దీంట్లో పనిచేయదు, నువ్వు టికెట్ తీసుకో, లేకపోతే నీకు ఫైన్ ఎత్తారు.
ఏం మాట్లాడుతున్నావురా? నా కాళ్ళు దొక్కి ఇంకా నన్నే భయపెట్టిస్తున్నావు. నన్ను రా బస్సులోకి వెళ్ళి దించేది? నా దగ్గర ఆధార్ కార్డు ఉంది.
అయ్యో పెద్దవా, నిజమే ఆయన చెప్పేది నిజమే పెద్దవా. ఇది ప్రైవేట్ బస్సు, దీంట్లో టికెట్ తీసుకోవాలి, ఇది గవర్నమెంట్ బస్సు కాదు.
టికెట్ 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 తీసుకున్నారా అందరూ? Ticket ticket.
తీసుకున్నాం సార్, తీసుకున్నాం.
నేను ఇంకా తీసుకున్నా సార్ టికెట్. ఇగో ఈ పెద్దవనే తీసుకోలేదు టికెట్, ఆధార్ కార్డు పట్టుకొని ఊపుకుంటూ వచ్చింది.
ఓ పెద్దవా, టికెట్ తీసుకున్నావా లేదా?
నేను టికెట్ ఎందుకు తీసుకుంటా, నా దగ్గర ఆధార్ కార్డు ఉంది కదా.
ఆధార్ కార్డు పనిచేసినందుకు ఇది గవర్నమెంట్ బస్సు కాదమ్మా, ప్రైవేట్ బస్సు. నువ్వు బస్సు దిగు, జల్దీ బస్సు దిగు.
ఎందుకు పనిచేయదు? ప్రైవేట్ బస్ అయితే ఏంది, గవర్నమెంట్ బస్ అయితే ఏంది, ఆధార్ కార్డు ఎందుకు పనిచేయదు?
ఆధార్ కార్డు ఓన్లీ గవర్నమెంట్ బస్సులలోనే పనిచేస్తుందమ్మా, నువ్వు వెంటనే బస్సు దిగు, లేకపోతే పోలీసులను పిలవమంటావా?
కండక్టర్ సార్, ఈమెను బస్సు నుంచి దించేసేయండి, బాగా మాట్లాడుతుంది, ఒర్రుతుంది ఘోరంగా, బాగా గయ్యాడి గంప ముసలవ్వ ఉన్నది ఈమె, దించేయండి ఈమెని.
దిగమ్మా దిగు, నువ్వు బస్సు దిగు. టికెట్ లేదు ఏం లేదు, ఏదో ఆధార్ కార్డు పట్టుకొని వచ్చినావు. ముందు వెనుక చూసుకో బస్ ఎక్కేటప్పుడు, ఇది మరి ప్రైవేట్ బస్సా గవర్నమెంట్ బస్సా అని.
ఫ్రీ బస్ అని నేను ఒక్క రూపాయి కూడా నా వెంబడ పెట్టుకోలేను కదా, ఒక్క ఆధార్ కార్డు పట్టుకొని తిరుగుతున్నా. అయ్యో ఇప్పుడు ఏం చేయాలా? ఓ మన్మడా, నేను మా ఊరే కదా, నువ్వు నా అంతకు టికెట్ తీసుకోవా, నీకు పైసలు ఇస్తా మళ్ళా.
అయ్యో చదువుకునే పోరని, నా దగ్గర ఎక్కడున్నాయి పెద్ద పైసలు? నా దగ్గర టికెట్ మందం ఉంటే టికెట్ తీసుకున్నా అంతే పెద్ద, నా దగ్గర లేవు పైసలు.
అయ్యో నా పింఛన్ పైసలు కొన్నాను, నా చేతిలో పట్టుకొని రాకపోతే ఫ్రీ బస్సే కదా ఏడుంటుంది ఖర్చులు ఏడుంటాయనని ఆధార్ కార్డు పట్టుకొని వచ్చింది. అది గింత పని అయింది. ఇప్పుడు నన్ను మధ్యలో దించేస్తే నేను ఎటని పోతా?
అందుకే ఓ 100నో 200 జేబులో ఉంచుకోవాలి. ఇక ఎటు కూడా ఫ్రీ బస్సే కదా అని ఆధార్ కార్డు పట్టుకొని తిరుగుతే అయిపోతుందా? ఆ ముసలావా, కొంచెమన్నా భయం లేదు నీకు. ఓ దిగు, బస్సు దిగు నువ్వు. ఇంకా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, ఇంకా కాలు దొక్కిండో అది దొక్కిండో అని. దిగు బస్సు దిగు.
దిగు ముసలావా దిగు, బస్ దిగు, లేకపోతే నీకు ఫైన్ పడుతుంది. దిగు బస్ దిగు.
ఒక 100 రూపాయలన్నా తెచ్చుకుంటే అయిపో, మంచిగా టికెట్ తీసుకునేదాన్ని. ఇప్పుడు మధ్యలో దిగేటని పోతా. అయ్యో ఫ్రీ బస్ అని ఇట్లా పైసలు లేకుండా తిరగద్దని ఇప్పుడు అర్థమైంది సార్ నాకు. ఈ ఒక్కసారికి నన్ను ఈ బస్సులో తీసుకుపోండి కదా, ఇప్పుడు మధ్యలో దించితే నేను ఏడని దిగుతా ఏడని పోతా.
అవన్నీ నాకు తెలియమ్మా, దిగమ్మా దిగు. మళ్ళా చెకింగ్ ఆఫీసర్లు వస్తే నీకు ఫైన్ ఎత్తారు, నాకు ఉద్యోగం కూడా తీసేస్తారు. దిగు బస్ దిగు జల్ది.
ఫ్రీ బస్ అని ఎగేసుకొని ఆధార్ కార్డు పట్టుకొని అటు ఇటు తిరుగుతున్నా. ఒక్క 200 నా దగ్గర ఉంచుకోకపోతుంది. ఇప్పుడు కూడా నాకు ఎంత కర్మ వచ్చింది. గవర్నమెంట్ బస్ అని అనుకొని ప్రైవేట్ బస్. మీరు కూడా బయటకు పోయినప్పుడు 100 200 చేతిలో పెట్టుకొని పోండి, లేకపోతే నా లెక్క ఎగేసుకొని ఉరికత్తే ఉత్తి చేతులతోని ఇట్లా మధ్యలోనే నడమంత్రాల దిగుడు అవుతుంది బస్సు. ప్రైవేట్ బస్ ఏందో గవర్నమెంట్ బస్ ఏందో, మంచిగా నేను గవర్నమెంట్ బస్ అనుకొని నేను ఎక్కితే నాకేమో తెలకపాయే. ఇక దిగుతా, ఇక ఏం చెప్తా, ఇక నడుచుకుంటూ పోవాలి ఇక.
బా ఈ పెద్దవ్వ ఏం హుషారున్నది, ఫ్రీ బస్ అని అవ చేతిలో రూపాయి లేకుండా తిరుగుతుంది. ఓ 100 200 పెట్టుకుంటే ఇప్పుడు అక్కడికి రాకపోతుండేనా? అనుకోకుండా ఏదో తెలకెక్కింది, గవర్నమెంట్ బస్ అనుకుని ప్రైవేట్ బస్ ఏదో తెలకెక్కింది. సరే ఓ 100 200 ఉంటే ఇప్పుడు టికెట్ తీసుకుంటే బస్సులో ఉంచకపోతే బాగా ఇంత భయం లేదు.
వీళ్ళు అట్లా వాళ్ళని ఇట్లనే మధ్యలో దించితే ఇంకొకసారి బుద్ధి వస్తుంది.